సిఏ సర్విక్స్ అంటే గర్భసంచి ముఖద్వారానికి వచ్చే క్యాన్సర్, దాన్నే సిఏ సర్విక్స్ అంటే సర్వైకల్ క్యాన్సర్ అని అంటాము. ఈ క్యాన్సర్ రావడానికి ముఖ్య కారణం ఏంటంటే human papilloma virus, HPV virus అనేది ఈ వెజైనాలో నుండి సర్విక్స్లోకి ఇన్ఫెక్షన్ అవ్వడం వల్ల ఈ క్యాన్సర్ అనేది వస్తుంది. ఈ హెచ్పివి వైరస్ వల్ల ఓన్లీ క్యాన్సర్ ఇది ముఖద్వారము సర్వైకల్ క్యాన్సరే కాకుండా మేల్స్ లోపల పెనైల్ క్యాన్సర్స్, వెజైనా లోపల వాట్స్ రావడం వల్ల వల్వల్ క్యాన్సర్స్ కూడా మనం లేడీస్లో అబ్జర్వ్ చేస్తున్నాము. అండ్ జెంట్స్లో కూడా హెచ్పివి వైరస్ వల్ల వచ్చే క్యాన్సర్స్ లేడీస్లో అండ్ జెంట్స్లో ఉంటున్నాయి. సో అలాంటి క్యాన్సర్లని ప్రివెంట్ చేయడానికే మనకు వచ్చింది హెచ్పివి వ్యాక్సిన్ అన్నమాట. దీన్ని రకరకాలుగా దీంట్లో స్ట్రెయిన్స్ని బట్టి రేట్లు ఉంటున్నాయి. సో మనకి మన దగ్గర మన ఫార్మసీలో గార్డాసిల్ అంటే 4 స్ట్రెయిన్స్కి అగేనిస్ట్గా మోస్ట్ కామన్గా వచ్చేది. ఈవెన్ హెచ్పివి వైరస్లో కూడా చాలా స్ట్రెయిన్స్ ఉంటాయి అన్నమాట. మోస్ట్ కామన్ స్ట్రెయిన్స్ వచ్చేసి మనకి ఈ 4 స్ట్రెయిన్స్ 6, 11, 16, 18 అన్నమాట. ఈ 4 స్ట్రెయిన్స్ వల్లనే ఎక్కువగా క్యాన్సర్స్ మన ఇండియాలో అబ్జర్వ్ చేస్తున్నాం.